Hi friends, welcome back to my channel Sirivennela eight zero three six. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము యాదగిరిగుట్ట వెళ్తున్నామండి. అది అనుకోకుండా ప్రయాణం జరిగిపోయిందనమాట. ఆ రోజు ఈవినింగే స్నానాలు చేసి ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్ళిపోయినాము. టెంపుల్ వచ్చేసి అయితే బాగా చాలా బాగుంది అసలు, రెండు కళ్ళు సరిపోవట్లేదు. అక్కడ జనాలు కూడా పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. మాకు ప్రశాంతంగా దేవుని దర్శనం జరిగింది. అసలు ఆ గుడి, ఆ టెంపుల్, ఆ వాతావరణం చూస్తుంటే అయితే అసలు అక్కడనే ఉండిపోవాలన్నంత ఫీలింగ్ అనిపించింది. చాలా బాగా అనిపించింది. మేము ఈవినింగ్ టైంలో పోయినాం. మార్నింగ్ అయితే చలి ఎక్కువగా ఉంది కదా, పిల్లల్ని తీసుకొని పోలేమని చెప్పేసి పోయినాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. అక్కడ వచ్చేసి అంత ప్రశాంతత ప్లే ప్లేస్లో పిల్లలు అంత మంచిగా రెడీ అయ్యి నరసింహస్వామి ఎలా రెడీ అయ్యారో చూడండి. వాళ్ళు ఒక నాట్యం చేసిర్రు. మేము నాట్యం చేసే టైంలో ఏం చేసినామంటే దర్శనానికి పోయినాం కాబట్టి చూడలేకపోయినా. అసలు ఫోన్ అలో లేదు, కానీ నేనే చీటింగ్ చేసి దా దాచిపెట్టుకొని మరీ ఫోన్ తీసుకెళ్ళిన మీతో ఇవన్నీ షేర్ చేసుకుందామని. చూడండి, అసలు నిజంగా నరసింహస్వామిని దర్శ దర్శించుకున్నట్టే అనిపిస్తుంది. అసలు అదంతా చూస్తుంటే అయితే దేవతలను ఒక దేవుని చూసినంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీనెస్, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మేము స్వర్ణగిరి, ఇంకా నెక్స్ట్ డే తెల్లారి ఏమైందంటే ఇంకా నైటు నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత తర్వాత స్వర్ణగిరికి వెళ్ళాలని, అక్కడ వాటర్లో స్వామి పండుకొని ఉంటాడు కదా, అది చూడాలని చాలా కోరిక ఉండే, పోయి చూసినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతో అంతా చూసినాం, ఎవ్వరు లేరు, పబ్లిక్ లేరు. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. అయితే వైకుంఠ ఏకాదశి అని వచ్చింది కదా, ఆ టైంలో ఆ గుడి మొత్తం చిందరవందరగా అయ్యింది. అసలు నిజంగా స్వామిని చూసి ఆ స్వామి ఏవో వాటర్లో అలా పండుకున్నది చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా సేపు ఉన్న అక్కడక్కడ వీడియోస్ తీసుకున్నా. ఇంకా చాలా బాగుంది లక్ష్మీ నరసింహస్వామి దేవుడు.
ఇక్కడ వచ్చేసి నిజంగా రియల్గా ఏనుగులాగానే అనిపిస్తుంది కదా అది. ఇంకా అక్కడ అయిపోయింది స్వర్ణగిరి. ఇక్కడ సురేంద్రపురి అని స్టార్టింగ్లో ఈ దేవుడు కనిపిస్తాడు. ముందర సైడ్ కనిపిస్తాడు, వెనక సైడ్ కూడా కనిపిస్తాడు. ఇది గాయత్రీదేవి విగ్రహం, చాలా బాగుంటుంది. సురేంద్రపురి చూడడం అయిపోయింది, చాలా బాగుంది. దేవుని దర్శనం అయితే మంచిగా జరిగింది. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయగలరు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ.